హలో నేనే అప్పులరాజు చెప్పండి మన సినిమాలో బాబు గారికి బదులు కేటీ చేసా కేటీ ఎవరు అదేనయ్యా మన రెబల్ స్టార్ కేటీ రావు కేటీ రావు గారు ఎందుకు చేస్తారండి చెయ్యడు కానీ మన కనిష్క సెటప్ చేసింది ఎలా మరి అదేనయ్యా ఫిట్టింగ్ కనిష్క బాబు గారు క్యాంప్ వదిలేసాక కేటీ క్యాంపే కదా ఇదిగా అనిష్ గా ఆల్రెడీ అంత కేటీ చెప్పేసింది నువ్వు అర్జెంట్ గా వెళ్ళి కేటీ కథ చెప్పి ఓం నమ శివాయ నమస్తే సార్ నా పేరు అప్పలరాజ్ అండి కనిష్ గారు పిఏ పంపించారండి పంపడానికి కాడేవాడు రావడానికి నువ్వెవరు అంతా ఆ పై వాడు చూసుకుంటాడు సినిమా కథవల్లాడదమ్మా వాడాడిస్తాడు క్యారెక్టర్ ఏంటమ్మా నేనే క్యారెక్టర్ని జనం నన్ను చూడటానికి వస్తారమ్మా అంటే మీరు నా నాయకి సినిమా చేస్తున్నారా సార్ చేసేదెవరో చేయించేదెవరో అంతా పైవాడే చూసుకుంటాడు డేట్స్ మాత్రమా పిఏ ఇస్తాడు యు డన్ ఇట్ అగైన్ ఐ యామ్ సో హ్యాపీ yes yes కేటీ డేట్లు దొరకట్లే ఉంటే మాటలా ఆడికి డేట్లు ఇచ్చింది కథ కోసమో క్యారెక్టర్ కోసమో కదమ్మా స్వీట్ ముక్కలంటి కనిష్క కోసం నా సినిమాలో సైడ్ హీరోగా చేసి నా వెనకాల అవుట్ ఫోకస్ లో నుంచి నా కేటీ నా కొడుకు రెండు హిట్ ఇవ్వగానే నా కనిష్క లైటింగ్ పడ ఆడికి బుద్ధి లేకపోయినా మీ కనిష్కకైనా బుద్ధి ఉండద్దా ఇండస్ట్రీకి బాబు లాంటి ఫీలింగ్ రాకోలేక చేసిన చిన్న మిస్టేక్ కి మిమ్మల్ని వదిలేసి ఆ కేటీ గారితో సెటిల్ అయిపోద్దా ఆ సెటప్ నాకు కావాలమ్మా ఆ బాబు గారి గ్లామర్ క్వీన్ ఇప్పుడు నా ప్రిల్ క్రీమ్ కనిష్కని నన్ను పక్కపక్కనే చూసి ఆడు నలుపుకోలేక పిసుక్కోలేక చావకపోతే నా పేరు కేటీఏ కాదమ్మా కేటీ గారి పేరు వినబడితేనే కంప్రోమ్ ఎక్కిపోతుంది షూట్ గన్నుతో కాదు బాబు గారు మీడియాతో చేద్దాం ఎస్ మనం ఏం చెప్తే అది చేసే చేసే డిస్ట్రిబ్యూటర్స్ సినిమా చూడకుండానే రివ్యూ రాసే క్రిటిక్స్ తారుమారు అకౌంటెంట్స్ అంతా ఇండస్ట్రీకి వెన్ను పోస లాంటి మీ ఫ్యామిలీ చేతిలో ఉన్నారు ఆడి చేతిలో ఎన్ను ఏమున్నా ఆడి కనిష్క మాత్రం నా చేతుల్లో ఉందమ్మా నీ ఫ్యూచర్ ఇప్పుడు ఇంకెవరి చేతుల్లోనూ కాదు నీ చేతుల్లో ఉంది అప్పలు రాజు అవును కృష్ణ నన్ను నా ఫీలింగ్స్ ని అర్థం చేసుకుందాను నువ్వు ఒక్కతనివే ఇప్పుడు నేను తీయబోయే హిట్ సినిమా నాపడం ఎవడి వల్ల కాదు హిట్ సినిమా తీయడమే కాదు ఎదుటోడి సినిమాని ఎట్టా చెడగొట్టాలో కూడా నాకు బాగా తెలుసు మంచి సినిమాని ఎవ్వరూ చెడగొట్టలేరు సినిమాకి కథే ముఖ్యమైన ప్రూవ్ చేస్తాను స్టార్ ఇమేజ్ కోసం ఏ క్యారెక్టర్ మార్చకుండా సినిమా తీస్తాం కానీ స్క్రిప్ట్ లో మీ క్యారెక్టర్ చాలా చిన్నదంటున్నారండి అది స్క్రిప్ట్ లో అమ్మా సినిమా చూడు షూటింగ్ స్టార్ట్ అయ్యాక ఆడు రాసింది అనవసరం నేనేం చెప్తే అది ఆడు తిరిగి రాసుకోవాలి నాయకిని నాయకుడు చేసేస్తాను ఓం నమ బ్లెస్సింగ్స్ దేవుడి సాక్షిగా చెప్తున్నాను బాబు గారు అప్పల్ రాజ్ సినిమా సూపర్ ఫ్లాప్ చేసే బాధ్యత స్వామి చిన్నప్పటి నుంచి నేను నీ కొట్టిన కొబ్బరికాయలన్నీ లెక్క పెట్టుకుని మరి నా నాయకి సినిమా సూపర్ హిట్ అవ్వాలని ఆశీర్వదించి స్వామి ఆ డేటాబేస్ కంపెనీ వాడికి అడిచిన చెక్కు ఇంట్రెస్ట్తో సహా మొత్తం బ్యాక్ చేశాను అదేంటండి మెగామ్యాక్స్ కంపెనీతో మనం ఇప్పుడు సినిమా చేయట్లేదా ఆడికి సెవెంటీ పర్సెంట్ ఓవర్స్ షేర్ కావాలంట పైగా ఎప్పుడు ఏ క్లాస్ పిగుతాడు ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు మరి ఇప్పుడు మన సినిమాకి ఫైనాన్స్ ఎవరు చేస్తారు సార్ ఆల్రెడీ ఇంకొన్ని సెటప్ చేసా వాడికి థర్టీ పర్సెంట్ ఓవర్సీస్ షేర్ ఇస్తే చాలు ఆయనదే కంపెనీ సార్ కంపెనీ కాదు అడ్డ పేరు శ్రీశైలం అన్న పెద్ద రౌడీ రౌడీయా రౌడీ మన సినిమా ఫైనాన్స్ చేయడం ఏంటి సార్ మనకు కావాల్సిన దాటి డబ్బు రౌడీ కాదు పైగా కార్పొరేట్ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఫైనాన్స్ చేసేది ఏ పిల్లను ఏ దావుత్యమో ఏడొచ్చు కదా తెలియదు కదా ప్రతి ప్రొడ్యూసర్ ఉంటాడు శ్రీశైలం ఇప్పుడు మర్డర్లు మానేసి చాలా మంచిది ఆయన చాలా కానీ అన్ని కేసుల్లో కోర్టుగా విడుదల చేసింది అదలా సాక్షులు లేరు కాబట్టి సాక్షులు ఎందుకు లేరు సాక్షులను కూడా చంపేశాడు ఏ ఆ ఇయ్యాల కూడా ఎవరు రాలేదురా ఎవరు రాలేదురా అదే నీకు లేపనీకెవరు రాలే నన్ను లేపనికి రాకపోతే నీకు డిసప్పాయింట్మెంట్ ఏందిరా అరే నిన్ను లేపోయి నీకు ఎవరు నా దూట ఎందుకన్నా నేను మన బేకారీ అన్నావు లాగా కంటితో చూస్తే ఆర్డర్ కన్నుతో చూస్తే మర్డర్ ఇది శ్రీశైలం స్టైల్ జనానికి గన్నంటే భయం గన్నుకి నేనంటే భయం అలా భయం లేదనా దిల్లా అరే చూ గురించి కాదురా గల్ గన్ గురించి వెల్కమ్ టు ద సినిమా ఇండస్ట్రీ తీసేయలేమన్నా అసలు మీకున్న బ్యాక్గ్రౌండ్ ఈ సినిమా ఇండస్ట్రీలో చెప్పలేకుందన్నా ఓ అన్నా బ్యాక్గ్రౌండ్ కాదురా బ్యాక్గ్రౌడ్ ఈస్ అ రాజు అన్నా ఇతర పేరు అప్పల్ రాజు మా సినిమా టైట్రు అనా మొదటి సైన్మా నేను మొట్టమొదట మర్డర్ చేసినప్పుడు సిన్సియారిటీ నీ కళ్ళలో కనిపిస్తుంది నా నాలుగో మద్దర్ సినిమాల్లో చేసిన అది ఐదోదా నాలుగోది బర్త్డే పార్టీ కూడా అన్న చెప్పాలా థియేటర్ లో నా దుష్మని గండి లేపేసిన తర్వాత టైంపాస్ కోసం మిగతా సినిమా చూసిన అప్పటి చాంది ఇంట్రెస్ట్ ఇంకో విషయం మన సినిమాలో కత్తులు గన్నులు రౌడీలు బాంబులు ఎవ్వర్ని రెంటకు తెచ్చుకోవాల్సిన పని లేదు అన్ని మన దగ్గరే ఉన్నాయి ఫ్రీ సర్ సార్ సార్ అలాంటి సినిమా కాదు సార్ మంచి ఫీల్ ఎమోషనల్ సెంటిమెంట్ ఉన్న గొప్ప ట్రాస్డీ సినిమా సార్ కన్ను తడిస్తే సెంటిమెంట్ దెబ్బ తగిలితే ఆ అబ్బా అన్నా సీచర్మ సూపర్ అన్న అన్నట్టు ఇగో సీజన్ అన్న పాట బ్రహ్మాండరా సార్ తెలియ సార్ ఏం కనిపిస్తున్నావు మన సినిమాలో పాటని అన్నంత రైత అనగా రాయితా కొడతా అన్న ఫైనాన్స్ చేసేదే పాత్రలాయనికి అన్న ఆడ ఈ కుర్చీ అన్న గన్నుకుంటుంది కన్నీరు బుల్లెట్టుకుంటుంది పన్నీరు బా అన్నా బా అన్నా చూసాను అన్న నీలాంటి ఒక మహా కవి మా సినిమాకి ఫైనాన్షియల్ రొటొ నిజంగా మా అదృష్టం అంట యాంపల రాజు అవును మన అదృష్టం సినిమాలో నా పాటలు పెట్టుకుంటే గన్నుకు బదులు పెన్ను ఉంటుంది లేదంటే మీ అందరి తలల్లో బుల్లెట్ ఉంటుంది బాన్నా